లక్ష్మి గారు, ఒక విషయం గుర్తుపెట్టుకోండి మ్యామ్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో టు బీ ఫ్రాంక్ జరుగుతున్న విషయం ఏంటంటే, 2014లో కూడా మనం గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత, మేము గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత జరిగిన తప్పులు మళ్ళీ సేమ్ 2024లో కూడా రిపీట్ అవుతున్నాయి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వాన్ని కూల్చేస్తే మాకు వచ్చేదేమీ లేదండి. వైసీపీ ప్రభుత్వాన్ని ఎందుకు కూల్చాలనుకున్నాం? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం అడుక్కు తినే స్థాయికి వెళ్ళిపోయింది. ఏ ఒక్క యువత విద్యార్థి బాగుపడే పరిస్థితి లేదు, ఏ ఒక్క రైతాంగం బాగుపడే పరిస్థితి లేదు, ఏ ఒక్క మహిళకి రక్షణ లేదు. కాబట్టి ఇటువంటి ఒక సైకో ప్రభుత్వం, పరికిమాల ప్రభుత్వం ఉండకూడదని చెప్పేసి పోరాటాలు చేశారమ్మా. ఆడపడుచుల దగ్గర నుంచి చిన్న పిల్లల దాకా పోరాటాలు చేసి ఈ రోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత ఈ రోజు మళ్ళీ ఏమవుతుందంటే గ్రౌండ్ స్థాయిలో సేమ్ గతంలో వైసీపీలో ఎవరైతే నాయకులుగా కొనసాగారో గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వాళ్ళందరూ ఈ రోజు అవసరమైతే టీడీపీ, అవసరం కాకపోతే జనసేన, ఇంకొక అవసరం కాకపోతే బీజేపీ. వీళ్ళ